Kusumahara Kusumahara Sri Kusumahara లీలాతరంగణి అనే బుక్కు నుండి సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభు అనే శీర్షికలో విందాము. శ్రీ హరనాథ ప్రభువు ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ తేదీన తన భౌతిక శరీరమును విడచినప్పటికీ, మన కండ్లకు కనపడక కనపడనప్పటికీ ఈ క్రింద వ్రాసిన నిదర్శనముల వల్ల ఆయన మనలను విడనాడలేదని స్పష్టమవుతున్నది. ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ తేదీ తరువాత అనేక భక్తులకు ప్రభువు తన భౌతిక శరీరముతో దర్శనమిచ్చిరి, వారితో మాట్లాడిరి, వారిచ్చిన పలహారములను తీసుకొనిరి. ఇప్పటికీ కూడా ఎవరైతే ఆయనను స్థిరమైన భక్తితో పూజింతురో వారికి తన భౌతిక శరీరముతో దర్శనమిస్తున్నారు. ఆయనను అచంచల విశ్వాసంతో నమ్మిన వారికి ప్రభువు కలలో దర్శనమిస్తూ వారి సమస్యలకు కానీ వారిని చెడు త్రోవల నుండి తప్పించి సరి అయిన మార్గంలో ఉంచుటకు కానీ తగు సలహాలనిచ్చుటకు కానీ పెద్ద డాక్టర్లు కూడా కుదర్చలేని దీర్ఘ వ్యాధులు గల వారి వ్యాధులను పోగొట్టి వారికి ఆరోగ్యము చేకూర్చుటయు చేయుచున్నారు. ప్రభువు పటమునకు పూజానంతరము అర్పించిన నైవేద్య పదార్థములను ఆయన పూర్తిగా ఆరగించుట గాని, కొంత ఆరగించి మిగిలిన దానిని ప్రసాదముగా ఉంచుట గాని జరుగుతున్నది. కొన్ని చోట్ల నైవేద్యముగా పెట్టినప్పుడు ప్రభుని పటములోని మూతికి చేతులకు వెన్న ఉండునటయు, గిన్నెలో ఉన్న వెన్న మీద ప్రభుని చేతి ముద్రలుండుటయు గమనించుట జరుగుతున్నది. కొంతమంది భక్తులకు ప్రభువు అప్పుడప్పుడు వారి ఇళ్లల్లో మసులుతూ ఉన్నట్లు తోచటం కూడా జరుగుతున్నది. అది నాకు కూడా అనుభవమైందండి. నా ఫోటో ఎక్కడ ఉంటే అక్కడ నేనుంటాను అని ప్రభువు అన్నారు. ప్రభువు వారి యొక్క ప్రతి ఫోటో సజీవమైనదనే భ ప్రభు భక్తుల విశ్వాసము. ఆయన ఫోటోల నుండి అద్భుత లీలను చూచుచున్నారు. శ్రీ హరనాథ ప్రభువు ఆయన భక్తులకు కనపడకుండా వారికి కావలసిన కావలసినవి సమకూర్చుతూ వారిని కంటికి రెప్పవలే సర్వకాల సర్వావస్థల యందు కాపాడుతూ ఉన్నారని రుజువుపరచుటకు వేలకు వేల భక్తుల అనుభవములున్నవి. కానీ వాటినన్నిటినీ వ్రాసి ప్రచురించుట సాధ్యము కాని పని. కాబట్టి కొంతమంది భక్తుల అనుభవములను గురించి తెలుసుకుందాము.
ఒకటి మొదటిది నాలుగు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయము పూరీలో ఉన్న ఆశ్రమ భవనములో మాతృశ్రీ మాతృశ్రీ కుసుమకుమారదేవి, శ్రీమతి యశోదమ్మ, నలుగురు ఇతర స్త్రీలు, శరత్ చంద్రడే గారి భార్య ఉత్తరముఖముగా కూర్చొని ఉండిరి. శ్రీ హరనాథ ప్రభువు ఉత్తర దిశనున్న గేటు నుండి ఆశ్రమములోనికి వచ్చుట వారందరూ చూచిరి. ఆ క్రిందటి రోజున అంటే మూడు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ప్రభువు పూజ చేసినప్పుడు ఆయనకు అర్పించిన జోళ్ళు గొడుగును ప్రభువు ధరించి ఉంటిరి. ఆ అద్భుత దృశ్యము కొన్ని నిమిషములున్న తరువాత అదృశ్యమయ్యను. జయ కుసుమహర. మరి ఒక దాంట్లో ఇంకొక లీల వింటాము.